ఇంకో అంశం అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది. ఇక రేషన్ బియ్యంపై రెండు నెలల నుంచి రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి. వాటిపై అక్కడ ఉన్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆయన పర్యవేక్షణ అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి బియ్యాన్ని సీజ్ చేయడం రకరకాలు జరిగింది. కానీ మా మాజీ మంత్రి పేర్ని నాని వ్యవహారం కూడా ఇందుట్లో ప్రమేయం ఉంది. దాదాపు ఆయన గోదాం నుంచి మూడు వేల ఏడు వందల బస్తాలు మాయమయ్యాయి. దీనిపై పోలీసులు ఏం చేస్తున్నారు, పౌర సరఫరాల అధికారులు ఏం చేస్తున్నారు? ఓ పక్క సీఎం, ఉప ముఖ్యమంత్రి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి రంగంలోకి దిగినా సరే అటు ఇంతవరకు కూడా వాళ్ళపై చర్యలు తీసుకోలేదనేటటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు కోటేశ్వర గారు?
పేర్ని నాని కుటుంబానికి చెందినటువంటి గోడౌన్స్ ని రాష్ట్ర ప్రభుత్వం అద్దెకు తీసుకుంది. ఆ అద్దెకు తీసుకున్నటువంటి వాటిల్లో వాటిని నిల్వ చేసింది. ఆ నిల్వ చేసినటువంటి దాని పర్యవేక్షణ లేదా దాని రక్షణ అనేటువంటిది నిబంధనల ప్రకారం చూసినా ఏ విధంగా చూసినా కానీ ఆ గోడౌన్ల యజమానికి ఏమిటి సంబంధం అనేటువంటిది సహజంగా తలెత్తేటువంటి ప్రశ్న. ఎందుకంటే ఒకసారి యజమాని తన గోడౌన్ని అద్దెకిచ్చి అద్దె తీసుకుంటాడు తప్ప అందులో ఏం పెడుతున్నారు లేదా ఎన్ని పెట్టారు, ఒకవేళ బియ్యమే పెట్టినట్టయితే ఎన్ని పెట్టారు ఏమిటనేటువంటి దానికి సంబంధించి ఆ భవన యజమానికి సంబంధం ఉండదు. అది కూడా ఆ పేరు నాని భార్య పేరుతో ఇతర కుటుంబ సభ్యుల పేరుతోటి ఉందని చెప్తున్నారు. ఏమైనప్పటికీ ఆ గోడౌన్ నుంచి లేదా రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుంచి కానీ ఇతర గోడౌన్ నుంచి కానీ మాయమయ్యాయి లేదా అక్రమాల అక్రమాల బాట పెట్టాయి అని చెప్తున్నటువంటి ఈ పీడిఎస్ బియ్యానికి సంబంధించి ఒక సంచలనాత్మకమైన లేదా ఒక విధంగా చెప్పాలంటే సినిమాటిక్ సినిమాల్లో మాదిరి ఎట్లాగైతే హీరోలు ఏ విధంగా హీరోయిజాన్ని చూపిస్తారో అట్లా దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ చేసినటువంటిది తెలిసిందే.
అవును.
అయితే సినిమా మాదిరి కాకుండా, ఎందుకంటే సినిమాల్లో ఏం జరిగేది ఏముండదు మనకు తెలుసు.
అవును.
దీనికి వచ్చేసరికి వందల కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం పక్కదారి పడుతున్నాయి అనేటువంటిది వాస్తవం. అది రేవుల ద్వారా వెళ్తున్నాయా లేకపోతే ఇతర ఇతర మార్గాల ద్వారా వెళ్తున్నాయా అనేటువంటిది పర్యవేక్షించి పట్టుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందే అనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.
అవును
కాకినాడ రేవు గురించి పెద్ద ఎత్తున హడావుడి చేశారు.
అవును
ఆ తర్వాత మళ్ళీ విశాఖ రేవులో కూడా ఆ విధంగా కొంత బియ్యం పట్టుబడిందని చెప్తున్నారు.
రైట్.
ఒక్క విశాఖ రేవే కాదు, కృష్ణపట్నం రేవు నుంచి కూడా బియ్యం వెళ్తున్నాయి.
రైట్.
ఆ బియ్యం వెళ్తున్నటువంటి బియ్యంలో అంటే మామూలు బియ్యం ఎగుమతులు అది వేరు, ఆ ఆ ఎగుమతులతో పాటు ఈ పీడిఎస్ బియ్యాన్ని కూడా కలిపి అక్రమంగా ఎగుమతి చేస్తున్నారని కదా సమస్య.
అవును అవును అవునవును
అందువలన ఏ రేవు నుంచి అయినా లేదా ఏ రోడ్డు మార్గం నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా కానీ వాటిని నిరోధించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది.
అవును అవును
ఇప్పటి వరకు కాకినాడ రేవులో పట్టుబడ్డాయి అని చెప్తున్నటువంటి బియ్యానికి సంబంధించి ఎవరు, ఏమిటి, నే ఆ నేరానికి పాల్పడింది ఎవరు అనేటువంటిది ఇంతవరకు మనకి స్పష్టత లేదు.
అవును, ఓన్లీ ఆరోపణలు మాత్రమే
రకరకాల ఆరోపణలు మాత్రమే సోషల్ మీడియాలో లేదా ప్రైవేట్ సంభాషణలో వాళ్ళు వీళ్ళు ఉన్నారని చెప్తున్నారు. కానీ మొత్తం మీద ఏంటంటే ఎందుకు ఇంత క్లారిటీ లేకుండా ఉన్నది అంటే నాకు తెలిసినంత వరకు అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళు కూడా, ఎందుకంటే బియ్యం వ్యాపారులు ఒక వైసీపీకి చెందినటువంటి వాళ్ళే కాదుగా, ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఇంకో చోట కానీ అన్ని అన్ని పార్టీలకు చెందినటువంటి మద్దతుదారులుగా ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును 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 ఇక తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఉండే అవకాశాలు ఉన్నాయండి.
వాళ్ళ యా వాళ్ళ ప్రమేయం కూడా ఉన్నది. ముఖ్యంగా పయ్యావుల కేశవ్ వియ్యంకుడి పేరు కూడా వచ్చింది కదా, అందుకని వాళ్ళ ప్రమేయం కూడా ఉండి ఉంటది.
అవునవును. అవును
అందుకనే దీన్ని గుట్టు చప్పుడు కాకుండా విచారణ పేరుతో ఒక సిట్ వేశారు. సిట్ వేయడం అంటే దాని అర్థం ఏంటంటే గతంలో జరిగినటువంటి సిట్లన్నీ కూడా చూసినప్పుడు, వాటి చరిత్ర చూసినప్పుడు ఇక దాన్ని అటకెక్కించడం, సిట్ అంటే అటకెక్కించడం అనేటువంటిది జనంలో ఉన్నటువంటి అభిప్రాయం.
అవును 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 ఇక కా కాలయాపనే కాలయాపన జరిగే అవకాశం.
కాలయాపన ఇప్పుడు కూడా అదే జరుగుతుందా, లేకపోతే నిజంగా చిత్తశుద్ధితోటి వీళ్ళు ఈ అక్రమాలను అడ్డుకుంటారా అనేటువంటిది చూడాలి. ఈ పేరు నాని కుటుంబం మీద వచ్చినటువంటి దాని మీద కూడా ఇదే, ఎందుకంటే ఇవి ఇవాళ కొత్తగా వచ్చినటువంటిది కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నది.
అవును
కాకపోతే మీడియా ఫోకస్, మీడియాలో దీన్ని ఫోకస్ చేయడం అనేటువంటిది ఈ మధ్య జరిగింది తప్ప అంతకు ముందే వచ్చినటువంటి ఫిర్యాదు లేదా విమర్శ.
అవును అవును.
అందుకని ఏం చేస్తారు అనేటువంటిది నిజంగానే ఆసక్తి కలిగించేటువంటి అంశం.
కానీ కోటేశ్వరరావు గారు, ఇది చాలా భారీ కుంభకోణం కదా. అంటే ఒక కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క వ్యక్తిపై నలభై మూడు రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు ఈ బియ్యాన్ని అందిస్తున్నారు, ఈ రైసు ఆహార భద్రత కింద. కానీ దీని అన్ని అందరూ కూడా చాలామంది కూడా కొంచెం రేషన్ షాప్ దగ్గర పది రూపాయలకే విక్రయించడం, లేకపోతే బయట అయినా పది రూపాయలకే విక్రయించడం, దీనన్నీ కూడా సన్న బియ్యంగా మార్చి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం అంటే ఇది పెద్ద కుంభకోణం అనుకోవచ్చు కదా.
అంటే దీనిలో రెండు అంశాలు ఉన్నాయి. పూర్తిగా మొత్తం ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటిది ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇస్తున్నాయి. ఎందుకంటే ఆహార భద్రతా చట్టం కింద గుర్తించినటువంటి కార్డులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కార్డులు ఇచ్చింది. అంటే కేంద్రం గుర్తించినటువంటి అనేక కార్డులు లక్షల సంఖ్యలో ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఎందుకంటే ఒక తెల్ల రేషన్ కార్డు కేంద్రం గుర్తించినా గుర్తించకపోయినా పక్క పక్కనే ఉండేటువంటి వాళ్ళకి ఒక రేషన్ కార్డుకి బియ్యం ఉచితంగా ఇచ్చి ఇంకొక రేషన్ కార్డుకి డబ్బులు అంటే అది ఎంబ్రాసింగ్ గా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జనం ప్రశ్నిస్తారు.
అవును
అందుకని రాష్ట్ర ప్రభుత్వము తన సొంత నిధుల నుంచి వాళ్ళకి కూడా ఉచితంగా ఇస్తా ఉంది. అంతకుముందు సబ్సిడీకి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఉచితంగా ఇస్తున్నారు. ఎవరిచ్చినప్పటికీ ఎవరిచ్చినప్పటికీ మన వచ్చినటువంటి ఆహారపు అలవాట్లు లేదా జనంలో ఉన్నటువంటి అభిప్రాయం లేదా వాటి నాణ్యత ఇవన్నీ చూసినప్పుడు కొంతమంది అవి దొడ్డు బియ్యం ఇస్తున్నారు, దొడ్డు బియ్యం తినడానికి మా కుటుంబ సభ్యులు అంగీకరించట్లేదు అనేటువంటి చెప్తున్నటువంటి వాటి వాస్తవం.
అవును
అటువంటి వాటిని హోటళ్ళకి లేకపోతే ఇంకా ఇతర ఇతర వాటికి కొంత మేరకు విక్రయిస్తున్నారు. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా ఈ సబ్సిడీ బియ్యం అనేటువంటిది చిన్న హోటల్స్ కానీ పెద్ద హోటల్స్ కానీ వెళ్తున్న కారణంగానే దోశలు, ఇడ్లీల వంటివి కొంతమంది సామాన్యులకి అదుపులో అందుబాటు అందుబాటులో ఉండటానికి కూడా ఒక కారణం ఇది.
అవునవును అదే అవును, చిన్న చిన్న హోటళ్ళు కూడా అమ్ముతా ఉన్నారు.
ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు ఇటువంటి బియ్యం కొంటే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది, జనానికి కూడా ఉచితంగా తగ్గిస్తారు. అదే మామూలు హోటల్స్ లో అయితే ఒక్కొక్క దోశ ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉన్నటువంటిది ముప్పై రూపాయలుగా ఇస్తున్నారంటే కారణం ఇది కూడా ఒకటే. సరే, అది దాన్ని మనం సమర్థిస్తామా లేదా అంటే సమర్థించాల్సినటువంటి అవసరం లేదు.
అవును,
అందుకని జనం తినేటువంటి బియ్యాన్ని ఇచ్చేట్లయితే డెఫినెట్ గా వాళ్ళు ఏమి ఆ విధంగా దుర్వినియోగం చేయరు. ఎందుకంటే యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నటువంటి వాళ్ళు ఉచితంగా వచ్చినటువంటి వాటిని పది రూపాయలకి ఎవరు విక్రయిస్తారని నేనైతే అనుకోను.
రైట్
ఏమైనప్పటికీ అది జరుగుతున్న మాట వాస్తవం.
రైట్
దాన్ని కూడా ఎట్లా నివారించాలి ఏమిటనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలే చూసుకోవాలనేది నాకు.
రైట్ కానీ వాళ్ళ దోషులు ఎవరున్నా సరే ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకుంది కాబట్టి దాని వెనక ఎవరున్నారనేది వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్.
రైట్.